మీరు రెమ్యునరేషన్ పెంచిన సాంగ్ ఏది?
నేను రెమ్యునరేషన్ పెంచిన సాంగ్ నేను పెద్దగా ఏం తీసుకోను అన్నా.
నాకు తెలుసు అది, నేను ఇచ్చిన కదా, నాకు తెలుసు మీరు పెద్దగా ఏం ఫోకస్ చేయరు.
అంటే నిజంగా చెప్పాలంటే అన్న, సాంగ్ చేయాలని ఎవ్వరు డబ్బులు పెట్టుకుని రారన్న.
అవును
ఒక సాంగ్ చేస్తే మనకేమన్నా వర్కౌట్ అవుతుందేమో, కలిసి వస్తుందేమన్నా లెక్కలు వస్తారు.
అవును,
రామన్న గింతున్నాయి అన్న అన్న అంటే చాలా మందికి మీరు ఈ ఈ సందర్భంగా చెప్పొచ్చు లేదా కానీ చాలా మందికి నేను డబ్బులు లేకుండా కూడా వాడిన రోజులు ఉన్నాయి.
సూపర్.
తర్వాత వాళ్ళు ఇచ్చి ఇయర్ తర్వాత అది వేరే విషయం. కానీ నేను ఎక్కువ డిమాండ్ ఏం చేసే సింగర్ని అయితే కాదన్న.
వాళ్ళ వాళ్ళ విజ్ఞత అది.
నేను నేను ఇన్ని ఇట్లు పాడినా, నాకు ఇన్ని వందల మిలియన్లు ఉన్నాయి, నాకు యాభై వేలు ఇరని ఎప్పుడు ఏ సందర్భంలో అడగలే. నేను కాళ్ళకు రీజనబుల్ అనేటట్టే, అంటే నన్ను కోరొచ్చిన పాట నేను ఎందుకు వాళ్ళకి న్యాయం చేయాలి కదా అనే తపన ఉంటుంది తప్ప నన్నే నా వాయిస్ ఉండాలని వచ్చారు వాళ్ళు. సరే వాళ్ళ బడ్జెట్ పెట్టుకోలేరేమో, సరే మీ తాను ఎంత ఉంది, ఓకే మీరు ఎంతవరకు పెట్టుకోగలరు, ఓకే నెక్స్ట్ సాంగ్లో చూద్దాం, నెక్స్ట్ సాంగ్లో ఏమన్నా ఉంటుంది కలిసి వస్తే ఏదన్నా, ఇట్లా ఈ లెక్కలు పోయారు తప్ప ఎప్పుడు ఇంత నేను డిమాండ్ అయితే చేయలేదు.
ఓకే ఓకే
వాళ్ళకి డిమాండ్ ఏమన్నా అనిపిస్తే నేను దీని దీని పరంగా సారీ చెప్తాను.
అన్న, ఇప్పుడు డిమాండ్ ఏమన్నా అనిపిస్తే అంటే పైసల విషయంలో నేను మాట్లాడేది ఒక విధంగా ఉంటుంది, ఇప్పుడు నేను నార్మల్గా మాట్లాడితేనే కొంచెం వేరే విధంగా అనుకుంటారు. అది అది నాకు తెలుసు, నా ఎంబడి ఉండేటోళ్ళకి తెలుసు. వాళ్ళు ఎవరేమైనా సరే అన్న, మనం మాట్లాడేది మనం మాట్లాడితే వాళ్ళు తీసుకునే విధానానికి వదిలేయాల్సి వస్తుంది తప్ప మనం దాన్ని జడ్జిమెంట్ చేయలేము.
అంతే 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 కదా, చేయలేం చేయలేం.
పెళ్ళైన వెంటనే రామన్న ఒక యూట్యూబ్ ఛానల్, లక్ష్మణ్ ఒక యూట్యూబ్ ఛానల్, అంటే ఇన్కమ్ పరంగా మనం కూడా సెటిల్ అవ్వాలి అన్న ఇంటెన్షన్ అయినా?
అట్లేం లేదన్న, ఎందుకంటే చాలా మంది అట్లే అనుకుంటుండొచ్చు. కానీ ఎందుకు అనుకున్నా అంటే ఇప్పుడు లక్ష్మణ్కి ఏంటంటే బుల్లెట్ బండి రాసిన తర్వాత ప్రత్యేకమైన ట్యాగ్ లైన్ వచ్చింది, బుల్లెట్ బండి లక్ష్మణ్ వచ్చింది.
అవును, బుల్లెట్ బండి లక్ష్మణ్, అవును,
ఇప్పుడు నాకేంటంటే singer ramu అని ఉంది, singer ramu అని ఉంది. అయితే ఇద్దరం ఒకటే తనం కలిసి చేద్దాం అని అనుకున్నాం, కానీ సిచ్యువేషన్స్ సహకరించలేనా. వాడున్న బిజీలో వాడున్నాడు, నేనున్న బిజీలో. అంటే ఇది క్రియేటివిటీ ఫీల్డ్ అన్న.
హండ్రెడ్ పర్సెంట్ అది.
ఇప్పుడు ఇప్పుడు నాకు వచ్చిన ఆలోచన లక్ష్మణ్ రావచ్చు, లక్ష్మణ్ రాకపోవచ్చు, వానికి వచ్చింది నాకు రాకపోవచ్చు. సో వాడు అనుకున్న దాంట్లో వాడు బిజీ ఉండు, నేను అనుకున్న దాంట్లో నేను బిజీ ఉన్నా. ఓకే, ఒక ఒక విధంగా ఒక దగ్గర పెడదామని చూసినాం కానీ సింక్ అవ్వలేదు. సింక్ అంటే అంటే సిచ్యువేషన్స్ కుదరలే, అంటే ఇద్దరిని కలిసి చేద్దామని అనుకున్నాం. కానీ అప్పటికి ఏంటంటే నేను ఎట్లా పెట్టుకున్నా అంటే నాకు సంబంధించిన అప్డేట్లు ఇద్దామని, singer ramuకు సంబంధించి అప్డేట్లు ఇద్దామని. అప్డేట్లు అంటే ఇప్పుడు నేను తిరుపతి వెళ్ళినా ఒక చిన్నపాటి వ్లాగ్, నేను ఒక ఒక ప్రదేశానికి ఒక ఏదో గోవరం ఏదో పోయినా దానికి సంబంధించిన ఒక చిన్నపాటి నాకు ఒక బ్లాగ్ ఛానల్ ఇట్లా అనే లెక్కలను పెట్టుకున్నా, అది కాస్త ఇంకా సాంగ్స్ పెట్టడం.
ఓకే, చేద్దాంలే మనం కూడా సాంగ్ అన్నట్టుగా.
మనోడు ఇప్పుడు మనోడు పాట రాసి ఇచ్చే వరకు కొంచెం టైం ప్రాసెస్ ఉంది.
ఓకే,
ఇప్పుడు నేను అనుకున్నా, ఇప్పుడు నేనేదో అనుకుంటా, సరే అది ఇట్ అయితే ఫట్ అయితే పక్కకి పెడితే నే నాకు ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. సో ఆ టైంకు నేను సింక్ అవ్వనేమో, మా మనోని టైంకు నేను కరెక్ట్ సింక్ అవ్వనేమో. అంటే వెయిట్ చేయొచ్చు, బట్ నాకు సంబంధించిన ఇప్పుడు నాకు నాకు ఒక సపరేట్ అయిన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, నాకు సంబంధించిన ఒక ఇది ఉంది.
అవును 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 అవును
సో ఆ లెక్కలు నేను పెట్టుకున్నా, ఆనికి సంబంధించి వాడు పెట్టుకున్నా, అంతే తప్ప ఇక్కడ కమర్షియల్ ఏదో సంపాదిద్దామనో అట్లనే ఏం లేదు. ఆ ఉద్దేశంతో అయితే నేను పెట్టలే అన్న.
ఓకే అన్న, ఇంకోటి, ఇంత చేసి ఒకటేసారి అంటే ఇక్కడ డౌట్స్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి.
నేను ఉంటాయి ఉంటాయి
ఎవరెవరన్నా అబ్జర్వ్ చేసారో లేదో నాకు తెలియదు, కానీ నేను
మీరు అదే వాస్తవాలన్నా కరెక్ట్.
సడన్ గా రామన్ వచ్చేసి ఫోక్ టైప్ వెళ్ళిపోయింది లవ్ ఫెయిల్యూర్ నుంచి. నిన్ను ముట్టుకోది పోతనే నీ ఊరుము మళ్ళా ఇట్లా ఇక్కడ ఏమైపోయిందంటే కంప్లీట్ గా రామ్ లక్ష్మణ్ ఏమో కంప్లీట్ గా ఫోక్లు ఉండిపోయినాడు. ఇంకోటన్నా, ఇప్పుడు ఎప్పుడన్నా ఇప్పుడు మ్యారేజ్ అయ్యి టూ త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి వదిలే ఇప్పుడు మరదలు అవుతుంది కదా, ఎట్లా ఉంటది రాపో, ఎట్లా ఉంటది వాళ్ళిద్దరికి, ఎట్లా ఉంటది?
అవునవును అవును అవును మరదలు మంచిగా ఉంటారన్న, మంచిగా ఉంటారు.
మంచిగా ఉంటారు,
నాకు కూడా మంచి రెస్పెక్ట్ ఇస్తారు, మంచిగా ఉంటారు. ఎట్లాంటి విభేదాలు అలాంటివి ఏం లేవన్నా.
మంచిగా ఉంటారు.
మేము అస్సలు ఇంత కూడా గొడవ పడము. ఓకే, మనం ఆ సందర్భం అయితే ఇప్పుడు
మీరు సంచులు నింపి పంపిస్తే ఇంటికి పోతాయి అవి.
లేదు, సంచులు ఎడ నింపినా ఇప్పుడు
అన్న ఏందన్నా ఏడ చూసినా మీ పాటలే అన్న, పొలిటికల్ గా చూసినా మీయే.
అన్నా. మీరు అన్న హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా. మీరు అన్నట్టుగా మా సాంగ్స్కి ఎంత బిజినెస్ అయిందో మీకు తెలుసు. కొన్ని వందల మిలియన్, దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు కోట్ల దాకా కావచ్చు బిజినెస్ నాకు తెలిసింది మా పాటలన్నిటికీ ఇంతవరకు.
ఆఫ్ కోర్స్ అదే అన్న. అవును అవును
కానీ అవి మాకు కాదు కానా. ఇప్పుడు మీరు ఒక సాంగ్ అడిగారు, మీకు ఇచ్చా, అది మీకు కలిసి వచ్చింది, అందులో నాకు షేర్ ఇవ్వవు కానా.
అవును అఫ్ కోర్స్ అవును అవును.
షేర్ నేను రాసుకుంటే ఇస్తావు. ఈ షేర్ అనే ఆప్షన్ కొత్తగా వచ్చింది.
కానీ ఒకటన్నా, ఈ సాంగ్ ఏదైతే అల్లాహ్ అల్లా ఉందో ఏంటి దాంట్లో ఆరు మంది ప్రొడ్యూసర్లు అని విన్నా.
అవును <laughs> లేదు, ప్రొడ్యూసర్ ఒకరే, అంటే పార్ట్నర్స్ పార్ట్నర్స్ అంటే అట్లా అట్లా.
అందరు నువ్వో పని చేయి నేనో పని చేసి.
ఇప్పుడు నాకు ఒక షేరు, లక్ష్మణ్కి ఒక షేరు,
ఎవరన్నా పాట రాసింది లక్ష్మణ్ అన్న కదా, పాడింది ఏందన్న పాట బీభత్సం కదా, అల్లహ అల్లా ఏందన్నా అది, ఎన్ని రోజులు షూట్ అన్నది?
లక్ష్మణ్ రాష్ నేను వాడినా. <laughs> అది దగ్గర దగ్గర నాలుగైదు రోజులు చేసిర్రు. ఢిల్లీలో చేసిర్రు కదా, ఢిల్లీలో చేసిర్రు, హైదరాబాద్ లోకల్లో చేసిర్రు, జేపీ దర్గాలో చేసిర్రు.
చాలా అవమానాలు అయినాయి అని విన్నా.
చాలా అవమానాలు. అంటే అక్కడ ఒక పోలీస్ ఇబ్బంది పెట్టిండు, అది అదొక్కటే. అంటే చాలా చీప్గా మాట్లాడింట, షూటింగ్ వాళ్ళు మీరేంది అన్నట్టు ఏదో చీప్గా మాట్లాడింట. తర్వాత మన గురించి తెలిసి అన్న నేను మీకు సెక్యూర్గా వస్తాను అని చెప్పిండు.
సూపర్.
<laughs>
ఏడ బొడగొట్టుకున్నాం ఆడ తెచ్చుకోవాలా, అదొక అదే అదే తెలియకనే ఇక అది మనం నెగిటివ్ తీసుకోవాల్సినంత అవసరం లేదు, తెలియక కావచ్చు.
తెలియక అట్లా మాట్లాడిండు. ఎవరినైనా సరే ఆ విధంగా కించపరచొద్దన్న.
అదే అదే హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు మేమనే కాదు, మేమేం పెద్ద ఇది కాదు, అట్లా కించపరచడం అనేది కరెక్ట్ కాదు. నచ్చకుంటే మీరు పర్మిషన్స్ తీసుకోండి అట్లా చెప్పాలి. కానీ కొంచెం ఇబ్బంది పెట్టిన అన్న విషయం నేను లేను, నేనుంటే కథ వేరే ఉంటుండే అక్కడ.
అదే అదే అదే.
మా ఎమ్మెల్యే సాబ్ అప్పటికే ఫోన్ చేసి ఏ వాళ్ళు మా మనోళ్ళే, అది కరెక్ట్గా పర్మిషన్స్ అవన్నీ జేపీ గారు కదా షాద్నగర్
ఏ ఏరియాలో అది? మీ షాద్ మీ ఏరియానే కదా అది.
మా ఏరియానే, కానీ మరి అట్లా కొమ్ములు వచ్చినాయి మనోనికి.
అరే నేను ఏందో అనుకుంటున్నాను.
<laughs> కాదు ఇక్కడే నేను లేనన్న ఆ రోజు, ఉంటే వేరే ఉండు అసలు.
ఓకే
నేను ఉండే అసలు మిస్ చేసిన దేవుడు అనిపించింది.
అవునా?
నాకు ఇష్టం అలాంటివి. అంటే అంటే వచ్చి అట్లా కాదన్నా, మనమేం అన్యాయం చేయట్లే, మనమేం ఇది చేయట్లే.
హండ్రెడ్ పర్సెంట్.
మన లోకల్లో ఒక మసీదులో మనం షూటింగ్ చేసుకుంటున్నాం, దానికి సంబంధించిన పర్మిషన్స్ కూడా తీసుకున్నాం. ఎమ్మెల్యే గారు కూడా చేసుకోమని చెప్పారు. ఈ కానిస్టేబుల్ ఏందో అర్థం కాదు, ఎగురుతుండంట మొత్తం. ఇక ఏ మీరేంద్రా షూటింగ్ వాళ్ళు, మీరేంద్రా ఆడియో ఉండేటోళ్ళు, ఏదో చీప్గా మాట్లాడిండంట. అక్కడ ఆ రోజు నేను లేనని బాధ అనిపించింది అంత.
ఒక పాట అన్న హోప్స్ ఉండేనా ఫస్ట్? ఇది ఒక హండ్రెడ్ మిలియన్ కొడుతుంది, టూ హండ్రెడ్ మిలియన్ కొడుతుంది అనే హోప్స్ ఉండేనా?
అల్లా హెలనా?
ఎట్లా పుట్టింది అల్లా అల్లా అనేది? కంప్లీట్ డిఫరెంట్ జోనర్ అది, ఒక ఆ కంప్లీట్ డిఫరెంట్ జోనర్ అది.
అవునవును అవును, ఒక మతానికి సంబంధించిన సాంగ్.
ఎందుకంటే లవ్ ఫెయిల్యూర్ తెలుగు వేరు, ఒక ముస్లిం వ్యవస్థకు సంబంధించి అంటే ఆ ఆ దాంట్లో ఫస్ట్ టైం నాకు తెలిసి ఫోక్ సంబంధించి.
అవును
దాని తర్వాత రెండు మూడు పాటలు వచ్చినాయిలే కానీ.
అవునవును. అయితే ఈ ఆలోచన లక్ష్మణ్ బబ్లుకే పిలవాలన్నా, ఇందులో నాది ఎక్కువ ప్రమేయం లేదు. నువ్వు నువ్వు చెప్తే నమ్ నమ్ముతో లేదో, నేను కేవలం పాట ఇరవై ఐదు నిమిషాల పాడినా, ఇరవై ఐదు నిమిషాల పాడి బయటకు వెళ్ళిపోయినా.
అవునా, పాడడం వరకే.
లక్ష్మణ్ ఏమో ఇట్లా వాడు అట్లా వాడు, ఇట్లా ఎక్స్పీరియన్స్ కావాలి అది ఇది అంటున్నాడు. నువ్వు ఇట్లా డిస్టర్బ్ చేయకు, బయటకు వెళ్ళి కూర్చో అని చెప్పిన. ఇరవై ఐదు నిమిషాల వాడు, మీరు కావాలంటే మదిని అడగండి, అదొక మిరాకిల్ అంతే. ఇక పాడేసి వెళ్ళిపోయినా నేను అంతే. ఇక నైట్ ఒకటి గంటలకు వాడిన పాట అది
ఓకే అన్న, పాడుతున్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటన్నా సాంగ్?
మస్తు అనిపించింది అన్న. ఎందుకంటే మంచి ఎమోషన్ ఉంది, ఖచ్చితంగా ఈ పాట మంచి హిట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అనుకున్నా. కానీ ఈ రేంజ్ లో బ్రహ్మరథం పడతారని నాకు తెలియదు వాస్తవంగా. ఈ రేంజ్ లో ఇంత ఓన్ చేసుకుంటారా మీరు నమ్మరన్నా. వందల కోట్లు ఉన్న వాళ్ళు కూడా నైట్ పూట పాట వేసి సరదాగా మందు తాగుతూ ఇంటరంట చాలా మంది, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అవుట్ ఆఫ్ లో కానీ కొంతమంది చెప్తా ఉంటారు.
అవును అవును అన్న, అది డిఫరెంట్ జోనర్ అంటే ఒక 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 నార్త్ ఇండియన్ అంటే ఆ అంటే ఈడు ఏమనిపిస్తుంది అంటే, ఇంతకుముందు నేను ఒక వర్డ్ వాడినా, మీరు గుర్తుందో లేదో, అంటే కంప్యూటరా అసలు రైటరా ఏంది అంటే కలం పెడితే దాన్ని ఆ పదన ఎట్లుంటది అనేది చూపిస్తాడు లక్ష్మణ.
అంటే డిఫరెంట్ అది, ఎవరు ఎవరికి తట్టిన ఆలోచన అది. అనే అవును అవునవును
మీరు వాడితే అంటే మీ కాంబినేషన్ అనేది ఇక్కడ జనాలకు ఒకటన్నా వాళ్ళు అనుకోవడంలో తప్పేం లేదనుకుంటున్నాను.
అన్న
ఎందుకంటే మీ కాంబినేషన్ అనేది ఒక కంబోలా ఉంటది, ఒక ఒక ఫుల్ నిండు ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ లా ఉంటది.
అవును ఎగ్జాక్ట్లీ అవును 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 ఆర్ఎల్ కామ్ అంటారు.
మీ ఇద్దరు ఆయన రాసి మీరు వాడుతుంటే ఆ కాంబో అనేది కనిపిస్తుంది.
అవును.
ఈ మధ్య అది లేకపోయేసరికి అరే ఏదో మిస్ అవుతుంది దీని అమ్మ అనిపిస్తుంది.